ఆ పేరే ఒక తారక మంత్రం. సినీ రాజకీయ రంగాల్లో చెరగని ముద్ర వేసి చరిత్ర సృష్టించారు. ఆయనే ఎన్టీఆర్. ఆయన నూట రెండవ జయంతి వేళ సరిలేరు నీకెవ్వరు తారకరామా పేరిట యుగపురుషుడు ఎన్టీఆర్కు తెలుగుదేశం మహానాడు ఘన నివాళులర్పించనుంది. ఆ జనహృదయ నేతకు భారతరత్న ఇవ్వాలని మహానాడు వేదికగా శ్రేణులంతా ముక్త కంఠంతో నినదించనున్నారు.
నందమూరి తారక రామారావు తెలుగు ప్రజలకు పరిచయం అక్కర్లేని పేరు. సినీ, రాజకీయ రంగాల్ని శాసించి తెలుగువాడి ఆత్మగౌరవాన్ని దశదిశలా వ్యాపింపజేసిన మహానేత. కాలే కడుపులకు పట్టెడన్నం పెట్టలేని ప్రభుత్వాలు ఎందుకన్న వాస్తవికవాది. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్లని నినదించారు. జనమే ఊపిరిగా రాజకీయాలు చేశారు. సంక్షేమ రాజ్యానికి బీజం వేశారు. పార్టీ ప్రారంభించిన పదమూడు నెలల్లోనే అధికారం చేపట్టారు. రెండు రూపాయలకే కిలో బియ్యం, పక్కా ఇళ్లు, జనతా వస్త్రాలు, మహిళలకు ఆస్తి హక్కు, ఇలా ఎన్నో పథకాలకు శ్రీకారం చుట్టారు. రాష్ట్ర రాజకీయాల్లో ఎన్టీఆర్ది ఒక శకం. ఆయన ప్రవేశం రాష్ట్ర ముఖచిత్రాన్నే మార్చేసింది. జనంలో రాజకీయ చైతన్యానికి నాంది పలికింది. పదమూడేళ్ల రాజకీయ జీవితంలో నాలుగు అసెంబ్లీ ఎన్నికల్ని ఎదుర్కొన్న ఎన్టీఆర్ మూడుసార్లు గెలిచి అధికారాన్ని కైవసం చేసుకున్నారు. ప్రజా సేవకుడిగా నిలిచారు. సినీ రంగంలో ఎన్టీఆర్ ఓ నట విశ్వరూపం. తెలుగు లోగిళ్లలో శ్రీరాముడిగా, శ్రీకృష్ణుడిగా చిరస్థాయిగా నిలిచిపోయే విశ్వవిఖ్యాత నట సార్వభౌముడిగా ఖ్యాతికెక్కారు. ఎన్నో విభిన్న పాత్రలకు జీవం పోసి రాష్ట్ర ప్రజల్లో చెరగని ముద్ర వేశారు. నాలుగున్నర దశాబ్దాల పాటు వెండితెర రారాజుగా నిలిచి రెండు వందల తొంభై ఆరు చిత్రాల్లో నటించారు. మహానాయకుడు ఎన్టీఆర్కు మహానాడు వేదికగా తెలుగుదేశం ఘన నివాళులు అర్పించనుంది. రెండో రోజు మహానాడులో యుగపురుషుడు ఎన్టీఆర్కు ఘన నివాళి తీర్మానాన్ని సీనియర్ నేత అశోక్ గజపతిరాజు ప్రవేశపెడతారు. గోరంట్ల బుచ్చయ్య చౌదరి, నిమ్మకాయల చినరాజప్ప బలపరుస్తారు. తెలుగు జాతి విశ్వఖ్యాతి, రాష్ట్రం విధ్వంసం వైపు నుంచి పునర్నిర్మాణం వైపు అడుగులు, రాష్ట్రంలో అభివృద్ధి వికేంద్రీకరణ, వెనుకబడిన ప్రాంతాలపై శ్రద్ధ, యోగాంధ్రప్రదేశ్, మౌలిక సదుపాయాలతో మారనున్న రాష్ట్ర ముఖచిత్రం, రాజకీయ తీర్మానం తదితర అంశాలపై చర్చ ఉంటుంది. అనంతరం అధ్యక్షుడి ఎన్నిక, ప్రమాణ స్వీకారము చేపట్టనున్నారు.